ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. అధ్యాయం పది. లోకోద్ధరణకు శ్రీకారం. ఎన్నో చిత్ర విచిత్రమైన మలుపులతో సాగిన ఆయన జీవితాన్ని సాయినాథుడు సద్గురువై పాలిస్తుండగా అనుక్షణం అప్రమత్తతతో క్షణక్షణం సద్గురు స్మరణతో పునీతమైన ఆయన అంతరంగం తదుపరి ప్రధాన ఘట్టం వైపు దృష్టి సారించింది. తత్ఫలితంగా ఈ భూమిపై ఆయన అవతార ఉద్దేశమైన సకల జనోద్ధరణ అనే కర్తవ్యపథంపై ఆ దివ్య చరణాలు తమ తొలి అడుగులు మోపి పుడమి తల్లిని పునీతమొనరించాయి. లోకోద్ధరణకు శ్రీకారం చుట్టిన తమ ప్రియతనయుడు ఆ శుభ సంకల్పాన్ని మనోవాక్కాయములచే త్రికరణ శుద్ధిగా సంపూర్ణంగా నెరవేర్చేందుకుగాను నిరాకారుడైన ఆ పరమాత్మ సాకారుడై దివి నుండి భువికి దిగివచ్చి ఆయనపై తమ దివ్య ఆశీస్సులు కురిపించటం అన్న సన్నివేశం ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. మహా అద్భుతమైన ఆ సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. విద్యానగర్లో శ్రీ భరద్వాజ మాస్టర్ గారు ఉండే ఇంట్లో వారి పక్క పోర్షన్లో ఆయన సహోపాధ్యాయుడు శ్రీ రాధాకృష్ణ గారు తన కుటుంబంతో నివసిస్తుండేవారు. ఒకనాటి ఉదయం సాయినాథుడు దివ్య తేజోమయదేహుడై తెల్లని బట్టలు ధరించి ఒక వృద్ధుని రూపంలో శ్రీ మాస్టర్ గారి ఇంటి వద్దకు వచ్చారు. ఆ చిత్రమైన సన్నివేశాన్ని శ్రీ మాస్టర్ గారే స్వయంగా ఇలా చెప్పారు. ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో ఒకనాటి ఉదయం ఏడున్నర గంటలకు నేను నా పక్క ఇంట్లో ఉన్న ఉపాధ్యాయుడు చిరంజీవి రాధాకృష్ణ కలిసి కాలేజీకి వెళ్ళాము. సుమారు ఎనిమిది గంటలకు తెల్లని గుడ్డలు ధరించిన వృద్ధుడు నా గది వద్దకు వచ్చి శ్రీమతి రాధాకృష్ణతో నా కోసం అడిగి, నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలి, నేనొచ్చి వెళ్ళానని నా ఆశీస్సులని చెబితే వాడికి తెలుస్తుంది అన్నారట. ఆయన మహాత్ముడని తోచి ఆమె ఆమె కొడుకు రెండు సంవత్సరముల వాడు ఆయనకు నమస్కరించారు. తర్వాత అస్వస్థతగా ఉన్న తన మరదలు చేత నమస్కారం చేయించాలని చూచేసరికి ఆయన కనిపించలేదు. కొద్ది సంవత్సరాల తర్వాత ఆమె మరదలు మరణించింది. అందుకే బాబా ఆమెకు దర్శనమివ్వలేదేమో.
శ్రీ మాస్టర్ గారు ఆ రోజు కాలేజీ నుండి ఇంటికి రాగానే రాధాకృష్ణ గారి శ్రీమతి శ్రీ భరద్వాజ గారితో ఎవరో ఒక వృద్ధుడు ఆశీస్సులిచ్చినట్లుగా తెలియజేయమని చెప్పిన విషయం తెలుపగానే శ్రీ మాస్టర్ గారు వెంటనే ఆ పరిసరాలలోని వాళ్ళందరినీ ఆ వృద్ధుడి రూపురేఖలు చెప్పి, మీరు ఆ ఉదయం అలాంటి వృద్ధుడిని చూచారా అని, ఆయన ఎటు వెళ్ళారు అని అడిగారు. వాళ్ళంతా తాము అలాంటి వారిని ఎవ్ అలాంటి వారినెవ్వరినీ చూడలేదని చెప్పారు. విద్యానగర్ బస్టాండుకు కూడా వెళ్ళి ఆయన గురించి విచారించారు. కానీ ఆ రోజు అటువంటి వృద్ధుడు ఎవ్వరూ కనిపించలేదంటూ ఎప్పుడూ అక్కడే ఉండే షాపుల వాళ్ళు, స్థానికులు చెప్పారు. శ్రీ మాస్టర్ గారు తమ అంతర్దృష్టితో ఆయన సాక్షాత్తు శ్రీ సాయినాథునిగా గుర్తించారు. విశాలమైన వినీలాకాశపు గొడుగు క్రింద ఒక నిర్జన, సమతల, ప్రశాంత ప్రదేశంలో ఉన్న ఒక చిన్న కొండ, ఆ కొండపైన అందమైన శివాలయం. ఆ ఆలయంలో భక్తులకు కోరిన వరాలిస్తూ లోకాలను పాలిస్తూ కొలువై నిలచిన లోకేశ్వరుడు కనుల ముందు ప్రత్యక్షంగానూ స్వప్నాలలోనూ తరచుగా శ్రీ భరద్వాజ గారికి ఈ దృశ్యం దర్శనమిస్తుండేది. అంతేకాదు, ఆ శివాలయం ముంగిట ఉన్న ధ్వజస్తంభానికి ఒక గొలుసుతో తమ కాళ్ళు బంధించబడినట్లు కూడా కనిపించేది. కాలాంతరంలో ఆయన నెల్లూరు జిల్లాలోని విద్యానగర్ కళాశాల అధ్యాపకుడుగా అడుగుమోపిన తర్వాత తమకు అనేకసార్లు దర్శనమిచ్చిన ఆ కొండ విద్యానగర్కు సమీపంలోని గూడలికొండగా గుర్తించారు. తమకు ఆ ప్రాంతంతో గల ప్రగాఢమైన అనుబంధానికి సూచనగా తమకు ఆ ప్రదేశం, పుణ్యప్రదమైన ఆ కొండ, శివాలయం దర్శనమిస్తుండటం జరిగిందని ఆయనకు స్ఫురించింది. ఆ కొండ ప్రాంతంలో ఒక జటాధారి అయిన మునీశ్వరుడు అదృశ్య రూపంలో తపస్సు చేస్తూ ఉంటాడని, ఆ ప్రాంతమంతా తపోభూమి అనే అని శ్రీ మాస్టర్ గారు చెప్పేవారు. గూడలి కొండ ప్రక్కనే ఉన్న మామిడి తోపులో శ్రీ మాస్టర్ గారు అప్పుడప్పుడు ధ్యానం చేస్తుండేవారని, అప్పుడప్పుడు గూడలి కొండపైకి ఒంటరిగా వెళ్ళి కొంతసేపు గడిపి వస్తుండేవారని ఆయన వద్ద చదువుకున్న విద్యార్థులు చెబుతుంటారు. గూడలి తోపు అని పిలువబడే మామిడి తోపులో ఒకసారి శ్రీ మాస్టర్ గారు ధ్యానస్థులై ఉండగా అకాల మరణాన్ని పొంది ప్రేతాత్మగా మారి ఆ ప్రాంతంలో సంచరిస్తున్న ఒక స్త్రీ ఆత్మ శ్రీ మాస్టర్ గారి వద్దకు వచ్చి ఎంతో అశాంతితో అలమటిస్తున్న తనను కాపాడమని, తనను ప్రేతాత్మగా ఉన్న ఈ దుస్థితి నుండి తప్పించమని వేడుకొన్నది.
శ్రీ మాస్టర్ గారు ఆమె ప్రార్థనను మన్నించి ఆమెను అనుగ్రహించి దయతో ఆమెకు ఊర్ధ్వగతులను ప్రసాదించారు. నెల్లూరు జిల్లాలోని విద్యానగర్లోని ఎన్బికేఆర్ కళాశాలలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జులై నెలలో శ్రీ భరద్వాజ గారు ఆంగ్ల ఉపన్యాసకులుగా అధ్యాపక వృత్తి చేపట్టడం కేవలం దైవ సంకల్పమే. నిజానికి ప్రపంచమనే పాఠశాలలో అజ్ఞానులైన ప్రజల అనే విద్యార్థులకు ఆధ్యాత్మిక విద్యను బోధించే గురువుగా ఆయన విద్యానగర్ అనే రంగస్థలంపై అడుగుపెట్టారు. ఆ జ్ఞానసూర్యుడు ఇక్కడి నుండే దేదీప్యమానమైన తమ విజ్ఞాన కిరణాలను వెదజల్లుతూ ప్రజలలో నిద్రాణమై ఉన్న భక్తి తత్వాన్ని జాగృతం చేశారు. భక్తులు, ఆర్తులు, జిజ్ఞాసువులు, తుదకు పామరులు సైతం అప్రమత్తులై ఆ మహనీయుని బోధలకు ఆకృష్టులై పరమాత్ముని చేరుకునే పరమార్థాన్ని అర్థం చేసుకొని దైవ పథకాములై పరుగులు తీశారు. షిరిడీ సాయినాథుని లీలలు నిరంతరం వినిపిస్తూ ప్రజలలో అణువణువునా సాయి భక్తిని ప్రేరేపిస్తూ అనవరతం సాయి చరిత్రనే పఠింపచేస్తూ క్షణక్షణం సాయినామమే జపింపజేస్తూ సాయినాథుని అనుగ్రహ పాత్రులయ్యేలా వారిని ప్రబోధిస్తూ శ్రీ భరద్వాజ గారు విద్యానగర్ అనే వేదిక నుండి సకల ప్రజావళిని సాయి భక్తితో ఉర్రూతలూపారు. శ్రీ భరద్వాజ గురుదేవుని బోధనలతో శ్రీ సాయినాథుని భక్తిరసంలో ఓలలాడుతూ ఆ కరుణామృత సాగరుని నిలయం షిరిడీకి తెలుగు ప్రజలంతా ఉప్పెనలా వెల్లువెత్తారు. జై సాయి మాస్టర్.